సమస్త భక్తులకు తెలియజనదేమనగా ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామంలో హజరత్ సయ్యద్ దుర్వేషాలి షా ఖాద్రి దర్గా షరీఫ్లో ఉర్స్ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించబడుతోంది. ఇట్టి ఉర్సు ఉత్సవం సయ్యద్ మీర్ షా కుతుబ్ బాబా గారి పర్యవేక్షణలో ఖాదిముల్ ఫుఖ్రా షేఖ్ అజీజ్ హసన్ గారి నిర్వహణలో జరుగుతుంది. ఇట్టి కార్యక్రమం 14 మే 2024 రోజున గుసుల్ షరీఫ్ మరియు 15 మే 2024 రోజున ఉర్సె ముబారక్ కలదు. గుసుల్ షరీఫ్ కార్యక్రమం మే 14వ తేదీన మరియు 15వ తేదీ గంధం కార్యక్రమం కలదు. పండుగ ఘనంగా జరపబడును. మే 15వ తేదీ మధ్యాహ్నం నమాజ్ తదుపరి షేఖ్ అజీజ్ సాహబ్ గారి ఇంటి నుండి ఊరేగింపుగా బయలుదేరి సాయంకాలం వరకు దర్గా దర్బార్ అనగా ఆస్థానం చేరుకుంటుంది. రెహాన్ అలీ మీరట్ యూపీ గార్లచే బ్రహ్మాండమైనటువంటి ఖవ్వాలి ప్రోగ్రాం ఏర్పాటు చేయబడింది. మరియు ఇట్టి ఖవ్వాలి కార్యక్రమానికి రైస్ అనీ సాబ్రీ ఢిల్లీ గారు, రెహాన్ అలీ మీరట్ యూపీ గారు ఇట్టి ఖవ్వాలి ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఇట్టి కార్యక్రమం తెల్లవారుజాము వరకు నిర్వహించబడుతోంది. మరియు మే 14వ తేదీ, 15వ తేదీ 2 రోజులు మహా అన్నదాన కార్యక్రమం కలదు. ఇట్టి ఉర్స్ కార్యక్రమం 2 రోజుల వరకు ఘనంగా నిర్వహించబడుతోంది. కావున భక్తులు అధిక సంఖ్యలో ఇట్టి 2 రోజుల కార్యక్రమాల్లో పాల్గొని హజరత్ సయ్యద్ దుర్వేషాలి షా ఖాద్రి గారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాము. ఇట్టి కార్యక్రమ నిర్వాహకులు షేక్ అజీజ్ హసన్ సహాబ్, సింగారం గ్రామం, ఎల్లారెడ్డిపేట మండలం, రాజన్న సిరిసిల్ల గారు. ఇతర వివరాలకు సంప్రదించండి Sheikh Ghouse, cell number 9949464100, 9182656499 గారిని.